రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఏం చూడబోతున్నారంటే ఎండిన కొబ్బరికాయ ఉంది కదా, అది పీక తీసే మిషన్ చూడబోతున్నామండి. చేతిలో తీసేవాళ్ళు, దానికి చాలా టైం పట్టేది. ఇది లేకుండా మీకు పని మందులు కూడా ఎవరు దొరకరు. సో వాళ్ళకి కూడా ఖర్చులు కూడా ఎక్కువగా అవుతది. సో ఈ ఖర్చులన్నీ తగ్గించడానికి అండి మన ఎంకే కుమారవేల్ ఇండస్ట్రీ వాళ్ళు ఈ డిఎస్కర్ మిషన్ ని మ్యానుఫ్యాక్చర్ చేసిస్తున్నారు. ఇందులో మీరు జస్ట్ ఆ ఎండిన కొబ్బరి పెట్టినా సరిపోతుందండి. మీకు జుత్తుతో కావాలన్నా జుత్తుతో తీసుకోవచ్చు, జుత్తు వద్దు జుత్తు లేకుండా కావాలి అన్నా కూడా మీరు అలా తీసుకోవచ్చు అండి. మన దగ్గరికి విత్ టైల్ ఉంది, తర్వాత 2 in 1 option లోను మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తున్నాం. అదే లేకుండా మీకు సింగిల్ ఫేస్ కావాలన్నా సింగిల్ ఫేస్ లోనూ ఉంటుందండి, 3 ఫేస్ కావాలన్నా 3 ఫేస్ లో ఉంటుంది. ఇంకా ఇందులో ఏం స్పెషాలిటీ అంటే మీరు ఈజీగానే ఇందులో కాయ పెట్టచ్చు. ఎందుకంటే మీకు లోపల రబ్బర్ షీటే ఇచ్చాం కాబట్టి సో మీకు చెయ్యికి ఏమి డ్యామేజ్ కూడా రాదు, తర్వాత ఏం ఇష్యూస్ కూడా మీకు ఉండవు. అది లేకుండా మీకు మధ్యలో ఏదైనా కాయ వెళ్ళి మీకు మధ్యలో ఉండిపోయింది అనుకోండి, మీకు రివర్స్ ఫార్వర్డ్ స్విచ్ ఉంటుందండి. అది లేకుండా మీకు ఇందులో 3 HP motor use చేసామండి, కాపర్ వైండింగ్ లోనే ఇచ్చాము. సో ఈజీగా ఎక్కడ కావాలంటే మీరు మూవ్ చేసుకుని వెళ్ళొచ్చు. దానికని మీకు టైర్ ఇచ్చామన్నమాట. సో మీకు ఈ మిషన్ కావాలనుకోండి, స్క్రీన్ పైన కనిపించిన నంబర్ కి కాల్ చేయండి. దానికి ముందు ఎంకే కుమారవేల్ ఐడికి ఫాలో చేయండి.